లేకుండా నీ బిడ్డను నువ్వే మెచ్చుకో. నీ దగ్గర నుంచి రావాల్సిన ప్రశంస వాడికి వచ్చేటట్టు చెయ్యి. నీ బిడ్డ నువ్వే కనపరచు. వాళ్ళ వీళ్ళ ముందు నీ పిల్లవాడి గాలి నువ్వు తీయకపోతే నీ బిడ్డను నువ్వు కనపరచు. థామస్ ఆల్వా ఎడిసన్ తల్లి ఆ పనే చేసింది. వీడి చెవిటోడు, వీడికి వినపడదు, వీడికి మేము ఎంతో అరిసినా వినపడట్లేదు, వీడికి చెప్పినా ఎక్కట్లేదు, మా వల్ల కాదమ్మా వీడికి చదువు చెప్పడం, దండం పెడతామని రాసి ఇచ్చారు తల్లికి. లెటర్ ఆ అబ్బాయి చేతికి ఇచ్చి పంపించారు స్కూల్ వాళ్ళు. ఆ లెటర్ తీసుకొచ్చి తల్లికి ఇచ్చి అందులో ఏముందంటే తల్లి చదివి కన్నీళ్లు పెట్టి, ఏంటి మమ్మీ ఏముంది అందులో అని అడిగాడు. నువ్వు పెద్ద మేధావంటయ్యా అంది. నువ్వు పెద్ద మేధావి అంటే నీకు చదువు చెప్పేంత శక్తి వాళ్ళ దగ్గర లేదంట, అందుకని నాన్నే చెప్పమని పంపించారు.